రాబోయే పుష్కరాల నాటికి రాజమహేంద్రవరం సిటీ రూరల్ రూపురేఖలు మారుస్తామని, అనేక నూతన విధానాలతో ముందుకు వెళ్తామని రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. డ్రైనేజీ వ్యవస్థపై ప్రత్యేకంగా దృష్టి పెట్టామని తెలిపారు. గోరంట్ల ఆయన కార్యాలయంలో మున్సిపల్ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఆ సందర్భంగా మాస్టర్ ప్లాన్కు సంబంధించిన అనేక విషయాలపై చర్చించారు. వీటిలో భాగంగా నూతనంగా 5 MLD plant నిర్మించాలని, main railway station road, east railway station రోడ్లను విస్తరణ చేయాలని, ప్రధాన డ్రైనేజీ నిర్మించాల్సిన అవసరం ఉందని, హుకుంపేట మెయిన్ డ్రైనేజీని చివరి వరకు నిర్మించాలని, క్వారీ సెంటర్ నుంచి మల్లయ్యపేట వరకు రోడ్డును విస్తరణ చేసి సీసీ రోడ్డు నిర్మించాలని, ఎస్విజీ మార్కెట్ నుంచి 100 అడుగుల రోడ్డు వరకు రోడ్డు విస్తరణ చేసి డ్రైనేజీ నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని, వార్డులన్నింటినీ జీరో వర్క్స్గా తీర్చిదిద్దాలని అన్నారు. Public health SE Seshagiri Rao, Rita తదితరులు పాల్గొన్నారు.